హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. ఈరోజైతే మనం అన్నపురెడ్డిపల్లి అక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు అంటే అటు ఇటు రోడ్డు పక్కన చెట్లు ఎలా ఉంటాయి, రోడ్డు ఎంత పీస్ఫుల్గా ఉంటుంది అనేది అయితే ఈ వీడియో చూడండి, చూసి ఆనందించండి. నాకైతే ఈ రోడ్డు మీద పోతూ ఉంటే బండి మీద ఉంది భయ్యా, ఎటు చూసినా పచ్చని చెట్లే, ఎటు చూసినా గ్రీన్ గ్రీన్ గ్రీన్, అసలు అదిరిపోయింది. ఎంత పీస్ఫుల్గా ఉందంటే నాకైతే మైండ్ రిలాక్స్ చేసిన అదిరిపోయింది భయ్యా, మస్తు అనిపించింది నాకైతే. ఎక్కడ పడితే అక్కడ కూర్చొని కాసేపు ఒక అలా టైం స్పెండ్ చేసి అవ్వాలని ఉంది, కానీ అలా కూర్చుంటూ కూర్చుంటూ పోతే మనకి ఈ యొక్క దారి మీద వెళ్ళటం చాలా టైం పడుతుంది కదా, అందుగురించి అలా వెళ్తూ వెళ్తూ వీడియో తీశాను. హాయ్ బావ్, మంచి సైకిల్ తొక్కుతున్నారు కుర్రోళ్ళు. చిన్నప్పుడైతే నాకు సైకిల్ తొక్కడానికి కూడా సైకిల్ ఉండేది కాదు. వాళ్ళని ఎవరో మా ఇంటికి వస్తే ఆ సైకిల్ అలా తీసుకొని వెళ్ళి తొక్కేవాడిని అనమాట. చూసారా చూడండి ఎంత బాగుందో చూడండి, రోడ్డు పక్కన చెట్లు, అసలు పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఎటువంటి శబ్దాలు ఉండవు, ఎంత బాగుంటుందో, ట్రాఫిక్ జామ్లు అలాంటి ఇబ్బందులు ఏముండవు. చూస్తూ ఉండండి, ఇలా నేను వీడియో తీస్తున్నాను, ఎలా ఉందని అయితే మీరు కామెంట్ చేయండి. అబ్బబ్బా పెద్ద చెట్టు, దాని కింద లారీ, అద్దరిపోయింది మర్రి చెట్టు, పక్కన తాడి చెట్లు ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి కళ్ళు లేదు, కళ్ళు ఉంటే మాత్రం ఆడ ఆగి కొద్దిగా దాగి వెళ్ళిపోతున్నాను. చూసారు ఎంత బాగుందో పీస్ఫుల్గా అస్సలు అబ్బా అబ్బా. ఇగో ఇక్కడ పత్తి దొక్కుతున్నారు మనోళ్ళు, పత్తి కాదు అయ్యో ఒడ్లు ఒడ్లు చూడండి ఎట్లా దొక్కుతున్నారు. ఇవన్నీ ఎక్కడికో ట్రాన్స్పోర్ట్ అయిపోతాయి అన్నమాట. మన విలేజ్ నుంచేనే కదా ఏదైనా తినే పదార్థాలు బయటికి వెళ్ళేది. ఇప్పుడైతే నాకు లొకేషన్స్ చూస్తున్న కొద్దిగా అలా వెళ్తూ ఉంటే, ఈ కెమెరాలో బంధిస్తూ ఉంటే నాకైతే చాలా ఫీల్ గుడ్, సో హ్యాపీ అనమాట. మీరు కూడా నాతో పాటు ఇలా చూస్తూ మీరు ఎంజాయ్ చేయండి. వీడియోని అయితే చివరి వరకు చూడండి, ఎలా ఉందని అయితే కామెంట్ చేయండి. చూసారా బంతిపూల తోట పక్కనే, ఆ పక్కనే ఇల్లు, ఆహాహా ఏమన్నా సౌకర్యమా, అద్దరిపోయింది కదా అస్సలు. అది పల్లెటూరు అంటే, విలేజ్ అంటే అలా ఉంటుంది. చూస్తూ ఉండండి.
ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Please support my channel friends.